స్టూడెంట్స్, కామర్స్ క్లాస్కు స్వాగతం. ఆదాయ వ్యయాల ఖాతా గురించి మళ్ళీ ఒకసారి చిన్నగా ఇచ్చేద్దాం. లెక్క ఎక్కువ లెంత్ సారి చిన్నగా ఇచ్చేద్దాం. లెక్క ఎక్కువ లెంత్గా మీకు ఓపిక ఉండదు కాబట్టి ఫాస్ట్గా అయిపోయేటట్టు చూద్దాం. రైట్, ఫస్ట్ రాబడి ఆదాయాలు మాత్రమే తీసుకోవాలి. ఇందులో రాబడి ఆదాయాలు క్రెడిట్ వైపు వస్తాయి. ఆదాయ వ్యయాల ఖాతాలో క్రెడిట్ వైపు రాబడి ఆదాయాలు, రాబడి వ్యయాలు డెబిట్ వైపు వస్తాయి. సో వాటిని ఏ విధంగా గుర్తించాలనో ముందు వీడియోలో చెప్పినాం. సో తర్వాత ప్రారంభ నిల్వలు, ముగింపు నిల్వలు రావు. ప్రారంభ ముగింపు నిల్వలు ఈ పట్టికలో రావు, వసూలు చెల్లింపుల ఖాతాలో ఉంటాయి. మనం చేసేది ఆదాయ వ్యయాల ఖాతా. సో ఆస్తుల కొనుగోలు రాదు, ఆస్తుల అమ్మకం కూడా రాదు. ఆస్తులని అమ్మినప్పుడు లాభం వస్తుంది, అది క్రెడిట్ వైపు వస్తుంది. ఆస్తులను అమ్మినప్పుడు నష్టం వస్తుంది, అది డెబిట్ వైపు వస్తుంది. రైట్, ఇంకా సర్దుబాట్లు వస్తాయి. ఇందులో చెల్లించాల్సిన ఖర్చులు, సంబంధిత ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చుకు కలుపుతాం. ముందుగా చెల్లించిన ఖర్చులు ఏమైనా ఉన్నాయంటే సంబంధిత ఖర్చు నుంచి మైనస్ చేస్తాం. రావాల్సిన ఆదాయాలు ఉంటే సంబంధిత ఖర్చుకు ప్లస్ చేయాలి. రావాల్సిన ముందుగా వచ్చిన ఆదాయాలు ఉంటే సంబంధిత ఆదాయం నుంచి మైనస్ చేయాలి. తర్వాత ఆస్తుల ప్రారంభ నిల్వలు, ముగింపు నిల్వలు కూడా మనకు ఇస్తుంటారు, కొనుగోళ్ళు ఇస్తుంటారు. అవి ఏవి కూడా రావు. ప్రారంభ నిల్వ రాదు, కొనుగోలు రాదు, ముగింపు నిల్వ రాదు. జనరల్గా ఆట పరికరాల ఆట పరికరాల కొనుగోలు, ముగింపు నిల్వ, ప్రారంభ నిల్వ ఇవి ఏవి రావు. ప్రారంభ నిల్వకు కొనుగోలు కలిపి ముగింపు నిల్వను తీసేస్తే వినియోగం వస్తుంది. ఆ సంబంధిత ఆస్తి యొక్క వినియోగం ఎంతనో అది డెబిట్ వైపు, ఖర్చులు నష్టాలు డెబిట్ వైపు కాబట్టి డెబిట్ వైపు వస్తుంది. ఆస్తులపై తరుగుదల ఏమైనా ఉంటే దాన్ని డెబిట్ వైపు చూసుకోవాలి, తీసుకోవాలి. సో మళ్ళీ లెక్కలో చేసేటప్పుడు ఏవైనా వీటి గురించి వస్తాయి, వచ్చినప్పుడు మీకు చెప్పేద్దాం. సో లెక్క చూస్తే, సో నగదు నిల్వ ఫస్ట్ డెబిట్ వైపు, వసూళ్ళన్నీ క్రెడిట్ వైపు ఆదాయాల వైపు వస్తాయి. సో ఫస్ట్ నగదు నిల్వ, నగదు నిల్వ వచ్చేసి ప్రారంభ ముగింపు నిల్వలు రావు అనుకున్నాం కాబట్టి ఆ నగదు నిల్వ రాదు. రైట్, చందాలు, చందాలు వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది, పంతొమ్మిది ఇరవై, ఇరవై ఇరవై ఒకటి. సో మనం ప్రజెంట్ ఇయర్ ప్రస్తుత సంవత్సరానికి సంబంధించినవి మాత్రమే ఈ లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుత సంవత్సరం ఏది అంటే మనకు మధ్యలో ఇచ్చినది రెండు వేల పంతొమ్మిది ఇరవై. సో దాన్ని మాత్రమే మనం చందాల రూపంలో తీసుకోవడం జరుగుతుంది. థౌజండ్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది గత సంవత్సరం, తొమ్మిది ఇరవై ప్రస్తుత సంవత్సరం, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రాబోయే సంవత్సరం. మనం దీనికి సంబంధించిన అంశాలను మాత్రమే ఈ పట్టికలో తీసుకోవాల్సి ఉంటుంది. పంతొమ్మిది ఇరవైకి సంబంధించిన రావాల్సిన చందాలు ప్రస్తుత సంవత్సరానికి పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ప్రస్తుత సంవత్సరం కాబట్టి దాన్ని ప్లస్ రావాల్సిన చందాలు థౌజండ్ పదహారు వేలు. సో చందాలకు సంబంధించి నెక్స్ట్ మినరల్ వాటర్ కోసం విరాళం, అది ప్రత్యేక విరాళం రాదు. సభ్యత్వ రుసుము, సభ్యత్వ రుసుము వస్తుంది. దానికి సంబంధించిన సర్దుబాటు ఏమైనా ఉంటే మనం చెక్ చేసుకోవాలి. ఏం లేదు కాబట్టి సభ్యత్వ రుసుము అనేది రాబడి వసూలు రాబడి వస్తుంది. సబ్ వారసత్వాలు, వారసత్వాలు పెట్టుబడి వసూలు అయితే అది పెట్టుబడి అంశం, అది రాదు. పెట్టుబడి అంశం కాబట్టి రాదు. డిపాజిట్లపై వడ్డీ వెయ్యి రూపాయలు. సో దానికి సంబంధించి సర్దుబాటు ఉంది. మనకు లెక్కలో సర్దుబాటు ఉన్నట్టు కూడా అంత ఐడియా ఉండ ఇవ్వరు, చూసుకోవాలి. డిపాజిట్లపై క్రింద చివరిలో డిపాజిట్లు పన్నెండు వేలు, వడ్డీ రేటు పది శాతం. సో వడ్డీ రేటు సంవత్సరానికి పది శాతం. పది పన్నెండు వేలకు పది శాతం పన్నెండు వందలు. సో డిపాజిట్లపై వడ్డీ పన్నెండు వందలు మనకు ప్రస్తుత సంవత్సరానికి వసూలు కావాలి, ఒక సంవత్సర కాలానికి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇయర్లో మనకు వసూలు కావాల్సినది పన్నెండు వందలు. కానీ మనకు ఎంత వసూలైంది లెక్కలో? వెయ్యి రూపాయలు వసూలైనట్టు చెప్తున్నారు. వసూలు చెల్లింపుల ఖాతాలో అది ఎంత వసూలైందో అంత మాత్రమే చెప్తారు. సో వెయ్యి రూపాయలు వసూలైంది, దానికి మనకు కావాల్సింది పన్నెండు వందలు. కాబట్టి డిపాజిట్లపై వడ్డీ ప్లస్ రావాల్సిన వడ్డీ అని తీసుకోవాలి. రెండు వందలు, మొత్తంగా ఒక వెయ్యి రెండు వందలు హోటల్లో చూపించాలి. గడ్డి అమ్మకం వస్తుంది త్రీ హండ్రెడ్. టోర్నమెంట్ నిధి, ప్రత్యేక నిధులు ఏవి కూడా రావు. ప్రత్యేక నిధులు, ప్రత్యేక గ్రాంట్లు. సో టోర్నమెంట్ నిధి రాదు, టో మున్సిపల్ గ్రాంట్ కూడా రాదు. బహుమతి నిధి, ఇది కూడా ప్రత్యేక నిధి కాబట్టి రాదు. భోజన వసూళ్ళు three thousand four hundred, so తీసుకోబడదు. ప్రత్యేక విరాళం, విరాళాలు, ఇది సాధారణ విరాళం, దీనికి ఏది మనం యాడ్ చేయలేదు కాబట్టి ఇది సాధారణ విరాళం కాబట్టి సాధారణ విరాళం వస్తుంది. డివిడెండ్ కూడా రిపీటెడ్గా వసూలు అవుతుంది కాబట్టి ఇది ఇన్కమ్. సో వెయ్యి రూపాయలు.
లాకర్ల అద్దె రెగ్యులర్గా వసూలు అవుతుంది కాబట్టి లాకర్ ఎనిమిది వందలు. కంప్యూటర్ కోసం విరాళం, ఇది ప్రత్యేక విరాళం. ప్రత్యేకంగా ఒక పని, ఒక వస్తువు, ఒక గ్రౌండ్ కోసం, ఒక భవనం కోసం విరాళాలు అన్నప్పుడు రాదు. ఇవి వసూళ్ళ వైపు వచ్చేటివి ఉన్నాయన్నీ ఆదాయాల వైపు మనం తీసుకోవడం జరిగింది. తర్వాత చెల్లింపుల వైపు ఉన్నాయన్నీ మనం వ్యయాల వైపు తీసుకుంటాము. ఖర్చులు, నష్టాలు డెబిట్. సో వ్యయాలు, రాబడి వ్యయాలు. రాబడి వ్యయం అంటే ఒక సంవత్సరం లోపు మనం ఏదైతే ఒక వస్తువు పైన కానీ ఒక పని పైన కానీ మనం ఖర్చు చేసినామంటే ఆ ఖర్చు యొక్క ఉపయోగము ఒక సంవత్సరం లోపు ఉన్నట్టయితే అలాంటి ఖర్చులన్నీ రాబడి ఖర్చులు గుర్తిస్తూ తీసుకోవడం జరుగుతుంది. ఆస్తులు మన ఫర్నిచర్ కొనుగోలు రాదు, కానీ ఫర్నిచర్ పై తరుగుదల ఉంది. మనం ఫస్టే ఐడెంటిఫై చేయాలి సర్దుబాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక హింటు మనం పట్టికలో హింట్ పెట్టుకుంటే ఈజీ అవుతుంది, ఎక్కడెక్కడ సర్దుబాట్లు ఉన్నాయో అక్కడక్కడ. సో ఫర్నిచర్ పై తరుగుదల టెన్ పర్సెంట్ తరుగుదల ఏడు వందలు. టోర్నమెంట్ ఖర్చులు వ్యయాల వైపు తీసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే మనకు టోర్నమెంట్ నిధి వసూళ్ళ వైపు టోర్నమెంట్ నిధి అనేది లేకపోతే టోర్నమెంట్ ఖర్చులు ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఆట పరికరాలు. ఆట పరికరాలది మనం హింట్ పెట్టుకోమని చెప్పినాం. ఆట పరికరాల పైన సర్దుబాటు ప్రారంభ నిల్వ ఎంత సర్దుబాటులో ఉన్నది రెండు వేలు ప్లస్ కొనుగోలు పట్టికలో ఉంటుంది పన్నెండు వేలు, పద్నాలుగు వేలు అవుతుంది. మైనస్ ముగింపు నిల్వ చేసి పదివేలు. సో ఈ నాలుగు వేలు వినియోగం మనకి ఇక్కడ చూపించే వినియోగం ఆట పరికరాల వినియోగం వచ్చేసి నాలుగు వేలు. ఆ వినియోగం డెబిట్ వైపు వస్తుందని చెప్పినాం. డెబిట్ వైపు టు నాలుగు వేలు. లెక్క చాలా లెంగ్తీగా ఉంటుంది, కాకపోతే మీకు ఎగ్జామ్లో చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఈ లెక్కను ఒకటికి రెండు సార్లు ఫాలో అవుతే ఈజీగా లెక్క చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఓపికగా వింటారని ఆశిస్తున్నాను. పుస్తకాలు పుస్తకాలు వచ్చేసి దాన్ని డేట్ ఇచ్చిండ్రు మనకు లెక్కలో ఒకటి పది రెండు వేల పంతొమ్మిది. పుస్తకాలు అనేది ఆస్తి, మనకు ఆస్తులను ఈ పట్టికలో తీసుకోము, కాకపోతే ఆస్తులపై తరుగుదల వస్తుంది. సర్దుబాటులో పుస్తకాలపై తరుగుదల ఫైవ్ పర్సెంట్ ఉంది. By hundred into six by twelve, ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. సిక్స్ బై ట్వెల్వ్ ఎందుకు వేసినాము అంటే అక్టోబర్ ఒకటిన కొనుగోలు చేయడం అయింది. మనం లెక్క వచ్చేసి మార్చ్ ముప్పై ఒకటికి క్లోజ్ చేస్తాం. అక్టోబర్ ఒకటి రెండు వేల పంతొమ్మిదిన కొనుగోలు చేసిండ్రు కాబట్టి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మరొక మూడు నెలలు, మొత్తం ఆరు నెలలకు పుస్తకాలపై తరుగుదల లెక్కిస్తాం, లెక్కించడం జరుగుతుంది. సో దీంట్లో సింపుల్ మెథడ్ మీకు ఈజీగా నాలుగు వేలు టెన్ పర్సెంట్, టెన్ పర్సెంట్ అంటేనే ట్వెల్వ్ మంత్స్కి అన్నట్టు. సో నాలుగు వందలు. అదే నాలుగు వేలు ఫైవ్ పర్సెంట్ పన్నెండు నెలలకు ఎంత వస్తుంది? ఇందులో సగం రెండు వందలు. సో మనకు ఫైవ్ పర్సెంట్ కావాలి సిక్స్ మంత్స్కు, పన్నెండు నెలలకు వచ్చింది కాబట్టి మనం ఆరు నెలల కంటే ఇందులో సగం ఐదు శాతం, ఇందులో సగం వంద రూపాయలు. సో ఇది మనకు కావాల్సింది వంద రూపాయలు. వార్తాపత్రికలు, వార్తాపత్రికలు ఎయిట్ హండ్రెడ్. అద్దె పన్నులు, అద్దె పన్నులు దానికి సంబంధించిన సర్దుబాటు ఉన్నట్టుంది. రైట్. ప్లస్ చెల్లించాల్సినవి మూడు వందలు, దానికి మూడు వేల రూపాయలు. బహుమతి ఖర్చులు. సో బహుమతి ఖర్చులు జనరల్గా ఇక్కడ తీసుకోవాలి, కానీ వసూళ్ల వైపు బహుమతి నిధి ఉన్నది, ఆ నిధి ఉన్నందుకు ఈ బహుమతి ఖర్చులు తీసుకోరాదు. ఒకవేళ లెక్కలో అటువైపు వసూళ్ల వైపు బహుమతి నిధి లేనట్టయితే ఖచ్చితంగా బహుమతి ఖర్చులను ఇక్కడ తీసుకోవాలి. సేమ్ టోర్నమెంట్ ఖర్చులు, టోర్నమెంట్ నిధి ఎలాగనో ఈ బహుమతి ఖర్చులు నిధి నిధి ఉండడం వల్ల తీసుకోవడం జరగట్లేదు. ఇన్వర్టర్, ఇన్వర్టర్ ఇది ఆస్తి మనకు. ఇన్వర్టర్ను కొనుగోలు చేయడం వల్ల దీర్ఘకాలం దీని యొక్క ఉపయోగం ఉంటుంది, అంటే సంవత్సర కాలానికి పైబడి ఉంటుంది కాబట్టి ఇది పెట్టుబడి అంశం, రాబడి అంశం అయితే ఇక్కడ తీసుకుంటుంది. సో అందుకు తీసుకో. డిపాజిట్లు, డిపాజిట్లు కూడా ఇవి ఆస్తులు, ఆస్తులుగా భావిస్తాం, వీటిని తీసుకోకూడదు. తోటమాలి వేతనాలు, తోటమాలికి వేతనం చెల్లిస్తే నెల. భోజన ఖర్చులు, సో ఆటల పోటీ ఖర్చులు పదిహేను వందలు, వినోదాలకై ఖర్చులు, ఉపకార వేతనాలు మూడు వేల రెండు వందలు, ఆడిట్ ఫీజు అన్నీ దాదాపుగా వచ్చేస్తాయి. ఆడిట్ ఫీజు, బ్యాంక్ ఛార్జీలు, మీటింగ్ ఖర్చులు. సో అందుబాటులో మనం ఏమైనా మిగిలిపోయినాయేమో చెక్ చేసుకోవాలి. ఫర్నిచర్ పై లేదు. సో డిపాజిట్లపై ట్వెల్వ్ థౌజండ్ వడ్డీ రేటు టెన్ పర్సెంట్ ఉంది, పన్నెండు వందలు డైరెక్ట్గా రాదు, కానీ ప్రభావితం టూ హండ్రెడ్ మాత్రమే జరిగింది. అట్లా ఈ లెక్కలో సర్దుబాట్లన్నీ డైరెక్ట్గా ప్రభావితం చేయకపోయినా ఇండైరెక్ట్గా ప్రభావితం చేయడం జరుగుతుంది.
ఎటువైపు ఎక్కువ ఉంటుందో మనకు కొంచెం ఐడియా రాదు కాబట్టి డెబిట్ టోటల్ను క్రెడిట్ టోటల్ను మనం సపరేట్గా చేసుకోవాలి. సో మొత్తం క్రెడిట్ టోటల్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఒక వంద ఉంది. డెబిట్ టోటల్ను కూడా మనం వేసుకుంటే పంతొమ్మిది వేల ఆరు వందలు ఉంది. సో ఆ రెండింటి మధ్య తేడా మనకు ఆన్సర్ అవుతుంది. సో ఎటువైపు మనకు ఎక్కువగా వస్తుందో అదే అమౌంట్ను రెండు వైపులు వేసుకుంటాం కాబట్టి క్రెడిట్ టోటల్ మనకు ఎక్కువ వచ్చింది. అదే అమౌంట్ను మనం twenty nine thousand one hundred రెండు వైపులా వేయాలి. సో ఇక్కడ ఆల్రెడీ మనకు తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని మనం టూ ఎంతైతే వస్తుంది తొమ్మిది వేల ఐదు వందలు తక్కువ ఉంది. ఆ అమౌంట్ మనం ఇక్కడ రాస్తున్నాం. రాసి దీన్ని మిగులు అని రాయాలి, దీనికి ఎదురుగా రాయాలి మిగులు. సో చాలామంది ఇక్కడ రాస్తుంటారు కన్ఫ్యూజ్ అయ్యి, ఇక్కడ ఏది రాయొద్దు, ఈ లైన్కి ఎదురుగా ఎదురు రైట్. సో ఇది ఆన్సర్. మీకు లెంగ్త్గా అనిపించవచ్చు, కొంచెం పెద్దగా ఉండొచ్చు లెక్క. ఇలాంటి లెక్కలే అంటే ఈ లెక్కను మనం కంప్లీట్గా చేయడం వల్ల చేయడం వల్ల ఈజీ అయిపోతుంది మనకు. లెక్కను ఎగ్జామ్లో చాలా తక్కువ మోతాదులో ఇస్తారు, ఇంత కంటే సగం వరకే మనకు లెక్క ఇవ్వడం జరుగుతుంది. ట్రై చేస్తే మీరు ఈజీగా లెక్కను చేయడానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని మనం మీకు డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది లెక్క, అలా దాంతో పాటే ఆన్సర్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మరొక లెక్కతో మీకు ముందుకు వస్తాం.